Hi friends, good evening. ఇక్కడ బచ్చలి ఆకు చుక్కకూర తీసుకున్నాను. పప్పు అయితే ముందుగానే నానబెట్టాను. ఇది శుభ్రం చేసి నేను పప్పులో వేద్దామని. ఇదిగోండి పప్పు నానింది. నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తున్నాను, టొమాటో. ఆ తర్వాత శుభ్రం చేసిన ఆకు కూడా వేసేస్తున్నాను. బచ్చలి ఆకు చుక్కకూర పప్పు విజిల్స్ 3 రానిస్తాను. ఇదిగోండి విజిల్స్ వచ్చాక ఈ విధంగా ఉడికింది. ఇందులో కొంచెం చింతపండు, ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అనేది తక్కువగా వేశాను. ఉప్పు, పసుపు, కారం యాడ్ చేశాను. ఇది మెదిపేసుకుని మనం పోపు అనేది వేసుకోవటమే. ఆయిల్లో పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేశాను. ఫైనల్గా ఇంగు కూడా వేసేసాను. ఇప్పుడు మనం మెదిపి రెడీగా ఉంచుకున్న పప్పుని ఇందులో వేసేద్దాము. ఎందుకంటే పప్పు అనేది తక్కువ, ఆకు అనేది ఎక్కువగా వేసాను. మన పప్పు అనేది రెడీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను పప్పు అయిపోయిన తర్వాత స్వీట్ కూడా చేసేసాను. సగ్గుబియ్యం పాయసం అనేది చేశాను. ఇదిగోండి ఫైనల్గా జీడిపప్పు, కిస్మిస్ కూడా యాడ్ చేశాను. బెల్లంతో అయితే చేశాను. పంచదార అనేది ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి. ఇదిగోండి మన సగ్గుబియ్యం అనేది బెల్లంతో రెడీ చేశాను. పాయసం రెడీ.